Prathi udayam devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని ధ్యానించుకుందాం. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, అపొస్తలుడైన పౌలు ఆ ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి, విశ్వాసులకి ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని దేవుని యొక్క సంకల్పాన్ని వివరిస్తూ పౌలు ఈ పత్రిక రాస్తూ ఉంటున్నాడు. క్రైస్తవులందరూ మరి యేసుక్రీస్తుని బట్టి ఐక్యతతో దేవుని యొక్క చిత్తానుసారముగా అర్థవంతంగా జీవించాలని ఈ యొక్క పత్రికలో పౌలు మరి ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. శరీరము, శిరస్సు, ఇల్లు, మూలరాయి, భార్య, భర్త వంటి మరి పదాలను ఈ యొక్క పత్రికలో ఉపయోగిస్తూ రాస్తూ ఉంటున్నాడు. క్రీస్తులోని ఐక్యతను వర్ణించటము పౌలు యొక్క ప్రత్యేకతగా ఉంటుంది. మరి ఇక్కడ ఈ యొక్క పత్రికలో మూడు రెండు ప్రాముఖ్యమైనటువంటి అంశాలను మనం చూస్తుంటున్నాం. క్రీస్తు మరియు సంఘము, క్రీస్తులో నూతన జీవము, ఈ రెండు అంశాలు ఈ యొక్క పత్రికలో ఇమిడి ఉంటున్నాయి. అయితే ఇక్కడ మనకు ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానంలో అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడు, అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నవాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ఔన్నత్యాన్ని అపొస్తలుడైన పౌలు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. మరి ఆయన అనువాడు, ఉన్నవాడు అని ఉంటున్నాడు. ఆయన ఆది అంతమై ఉంటున్నాడు. మరి అల్ఫా ఒమేగా అని ఉంటున్నాడు. అందుని బట్టి ఇక్కడ ఆయన తండ్రి అయిన దేవుడు ఒక్కడే, మరి ఆయన అందరికీ పైగా ఉన్నాడు.
నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, శరీరం ఒకటే, ఆత్మ ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఉండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే. మరి ఈ యొక్క అంశాలను మనం లోతుగా పరిశీలించినట్లయితే ఐక్యతను సూచిస్తూ ఉంటున్నది. క్రీస్తులో ఐక్యతను మరి వివరిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకనగా ఐక్యత లేనటువంటి సంఘాలు నేటి దినాల్లో మనం చూస్తుంటున్నాం. మరి పౌలు యొక్క ఉద్దేశము క్రీస్తులో ఐక్యత కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశాలను బయలుపరుస్తూ ఉంటున్నాడు. అందుకే దేవుని గురించి ఆయన అందరికీ తండ్రిగా ఉంటున్నాడు. ఆయన పరమ తండ్రిగా ఉంటున్నాడు. ఆయనే దేవుడై ఉంటున్నాడు. ఆయన తప్ప వేరొకరు లేరు అని మరి మనం దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అందరిలో ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన స్వరూపములో మనల్ని నిర్మించుకుని ఉంటున్నాడు. ఆయన పోలిక చొప్పున మనల్ని ఏర్పాటు చేసుకుని ఉంటున్నాడు. కాబట్టి ఆయన అందరిలో ఉన్నవాడు, ఆయన అందరికీ తండ్రి ఉంటున్నాడు. పరమ తండ్రిని మనం ప్రార్థించేటువంటి వారిగా, మహింపరిచేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చిన గాక. ఆమేన్.